తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజల కోసము ఏదైతే ఐదు గ్యారంటీలు ఉన్నాయో ఐదు గ్యారంటీలు అమలు చేసే విధంగా సమగ్ర సర్వే కోసం ఏదైతే దానికి సంబంధించి ఎవరెవరికి ఎలాంటి పథకాలు కావాలనే అంశానికి సంబంధించి అప్లికే దరఖాస్తులు స్వీకరిస్తుంది. ఇరవై ఎనిమిదో తారీఖు నుండి ఆరవ తేదీ వరకు దరఖాస్తులు స్వీకరిస్తుంది. అందులో భాగంగా ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తారీఖులలో నిజామాబాద్ జిల్లాలో మొదటి రోజు ముప్పై మూడు వేలకు పైగా చీలుక దరఖాస్తులు వచ్చాయి. రెండో రోజు మొత్తంగా చూసుకుంటే నిజామాబాద్ జిల్లాలో లక్ష పై చీలుక దరఖాస్తులు వచ్చాయి. కామారెడ్డి జిల్లాలో యాభై నాలుగు వేల పై చీలిక దరఖాస్తులు స్వీకరించారు. మొత్తానికి ప్రజల కోసము ఏదైతే ఐదు గ్యారంటీలో భాగంగా గృహలక్ష్మి, అదేవిధంగా దానికి సంబంధించి ఇందిరమ్మ ఇల్లు, దాంతోపాటు ఏదైతే ప్రజలకు దానికి అందరికి సంబంధించి కుటుంబ వివరాలు పూర్తిగా తెలియచేయాలి. దానికి అందులో భాగంగా రైతు భరోసా, అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు, మహాలక్ష్మి పథకంతో పాటు ప్రతి ఒక్కరికి ఏ స్కీమ్కు అర్హులు ఉన్నారో వారందరికీ కూడా దరఖాస్తులు స్వీకరిస్తున్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు, నిజామాబాద్ నగరంలో ఉన్న వారికి ఎలా ఎవరికి ఎలాంటి దరఖాస్తు కోసం వచ్చారు అనే అంశానికి సంబంధించి చూసుకుందాం. చెప్పండి అమ్మా, మీరు దేనికోసం దరఖాస్తు చేస్తున్నారు?
చెప్పినాను కదా సారు, మేము ఆ ప్లాట్ల కోసం దరఖాస్తు చేసుకుంటాం.
దేనికోసం దరఖాస్తు చేస్తున్నారు?
మాకు ఇండ్లు లేవు, ఏం లేవు సారు. మా ఆయనకు అరవై ఏండ్లు, పింఛన్ లేదు, ఏం లేదు. ఐదేళ్ళ గత మా చేసుకుంటే డబ్బులు అడిగిండ్రు, లంచం అడిగిండ్రు. మేము ఏడికెళ్ళి పెడతాం, కష్టం చేసుకొని చేసే పని చేసేటోళ్ళం. ఇప్పటికి ఏం లేదు, కిరాయిగా బతుకుతున్నాం సారు. మాకు సాయం చేయండి అంతే. మా ఆయనకు పింఛన్, మాకు ఇంత ఇల్లు చేయండి అంతే సారు మాకు.
మరికొంతమంది ఉన్నారు క్యూ లైన్లో, వారిని అడుగుదాం అసలు ఏంటి అనే అమ్మాయి, మీరు దేనికోసం దరఖాస్తు చేసుకుంటున్నారు?
ఇక దేని కొరకు బిడ్డ శక బియ్యం కారట్ ఉన్నది, ఇల్లు లేదు. అరవై ఏళ్ళ ఈడికొచ్చి ఏది లేదు మాకు. కిరాయి ఉన్నాం, అరవై ఏళ్ళ కొల కిరాయి ఉన్నాం, ఇప్పటికి కూడా కిరాయి ఉన్నాం. పెద్ద మనుషులమై
ఎంతమంది పిల్లలు?
నలుగురు పిల్లలు లగ్గాలు అయినాయి, బిడ్డలే.
మీరు చెప్పండి, దేనికోసం దరఖాస్తు చేస్తున్నారు?
డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ గురించి దరఖాస్తు చేస్తున్నాం సార్. ఇప్పటి ఇప్పటి వరకు కూడా ఏది స్పందన లేదు, సరి అయినటువంటి ఇది లేదు. మరి ఎప్పుడు దరఖాస్తులు ఇవ్వాలా, మరి టైం కూడా సరిపోతలేదు. ఆరు తారీఖు అంటే తొందరగా అయిపోతున్నది. మరి ఎట్లా చేద్దాం అనేటువంటి ఆలోచనలో ఉన్నాము అంతే.
గతంలో దరఖాస్తు చేసుకున్నారా ఇందిరమ్మ ఇల్లు?
ఇంతకుముందు చేసుకులేదు, ఇప్పుడే చేసుకున్నాము. అందుకోసం ఇప్పుడైనా తొందరగా వస్తే బాగుంటుందని చెప్పేసి ఆలోచిస్తున్నాము సార్. దయచేసి ఇప్పుడైనా కానీ మనకు డేట్ ఎక్స్చేంజ్ చేయగలరని వాళ్ళకి మనం చేస్తున్నాను కేసీఆర్ మన రేవంత్ రెడ్డి సార్కు.
మీరు చెప్పండి అమ్మా, దేనికోసం దరఖాస్తు చేస్తున్నారు?
దేనికోసం?
ఏ ఏం కావాలని దరఖాస్తు చేస్తున్నారు?
Ration card.
అంటే లేదే,
పిల్లల పేర్లు లేవు, పిల్లల పేర్ల కోసము దరఖాస్తు చేసినాము. గతంలో ఐదు సంవత్సరాల కింద కూడా చేసినాము. తహసీల్దార్ ఆఫీసు అటు ఇటు ఎంఆర్ఓ ఆఫీసు అందరి దగ్గర కూడా అప్లికేషన్లు ఇచ్చి ఇచ్చి లాస్ట్కి మరి ఇప్పుడన్నా వస్తుందా రాదా చూద్దాం.
అంటే ఇంతకుముందు పిల్లల యాడింగ్ లేవా అందులో?
పిల్లల పేరు పాపది పేరుంది కానీ Aadhaar card number not found అని వస్తుంది. అప్పుడు కూడా పాపకి ఐదు సంవత్సరాల తర్వాత ఇస్తామని అంటే ఆగినాము. అప్పటి నుంచి కూడా పేరు ఉన్నా కానీ అందులో అస్సలు.
రేషన్ అది.
మొత్తంగా చూసుకోవచ్చు ఈ దరఖాస్తులు అయితే దేని దేనికి స్వీకరిస్తున్నారు, పూర్తిగా ఈ దరఖాస్తులు ఎక్కువ అధికంగా దేనికి వస్తున్నాయి అనే అంశానికి సంబంధించి అధికారులు అయితే దానికి దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. వారిని అడుగుదాం. చెప్పండి, మీరు మీ దగ్గరికి ఎలాంటి దరఖాస్తులు ఎక్కువ వస్తున్నాయి?
మా దగ్గర జనరల్గా మా ప్రజాపాలనకు సంబంధించినటువంటి ఐదు స్కీమ్స్ సంబంధించినటువంటి దరఖాస్తులు రావడం జరుగుతుంది. అడిషనల్ కొంతమంది రేషన్ కార్డుకు సంబంధించింది ఏమైనా కొత్త అప్లికేషన్స్ తీసుకొస్తే దాన్ని కూడా కన్సిడర్ చేసి మేము రిజిస్టర్లో ఎంట్రీ చేసి సబ్మిట్ చేస్తాము.
అదే ఈ ఐదు స్కీముల్లో ముఖ్యంగా దేనికి అధికంగా దరఖాస్తులు వస్తున్నాయి?
మహాలక్ష్మి కానీ లేకుంటే ఈ కరెంటు బిల్లుకి సంబంధించినటువంటి గృహజ్యోతి పథకానికి, తర్వాత ఇందిరమ్మ ఇండ్లు కొన్ని రిక్వైర్మెంట్ అంటే వాళ్ళ దగ్గర అవైలబుల్ డాక్యుమెంట్స్ ఉంటే దాని మీద ప్రకారం మేము మూవ్ అవుతున్నాం. అట్లాగే రైతు భరోసాకి ఏం లేదు కానీ మిగతా ఈ మూడు స్కీమ్లకి ఎక్కువ వస్తున్నాయి. ఇందులో కూడా
అంటే మీరు నిన్న ఒక్కరోజు ఎన్ని దరఖాస్తులు తీసుకున్నారు?
దాదాపు టూ సిక్స్టీ ఎయిట్ వరకు కవర్ అయినాయండి టోటల్గా నిన్నటి రోజు. రిమైనింగ్ ఇప్పుడు ఇది ఇంకా నడుస్తూ ఉంది ప్రోగ్రామ్.
మొత్తంగా చూసుకోవచ్చు వీరు ఏదైతే తెలంగాణ ప్రభుత్వము ప్రజల కోసము ఐదు దరఖా ఐదు స్కీములకు సంబంధించి ఏదైతే స్కీములు తీసుకున్నారో దాంట్లో భాగంగా అత్యధికంగా రేషన్ కార్డు, అదేవిధంగా గృహలక్ష్మి, కల్ దాంతో దాంతోపాటు ఇందిరమ్మ ఇళ్ల కోసం అత్యధికంగా దరఖాస్తులు చేసుకుంటున్నారు. మొత్తంగా తెలంగాణ ప్రభుత్వం ఏదైతే ఐదు స్కీములు ఆరు స్కీ ఆరు గ్యారంటీ స్కీములు అమలు చేసిందో, ముందుగా ఉచిత బస్సు అయితే అందరికీ అమలు చేస్తుంది. దాంతోపాటు ఏదైతే ఈ రాజీవ్ ఆరోగ్యశ్రీ దానికి కూడా అమలు చేస్తున్న పరిస్థితిలో ఇప్పుడు ఐదు గ్యారంటీల స్కీమ్లకు బదులు స్కీమ్ల కోసం ఏదైతే ఐదు వందల రూపాయలు గ్యాస్ సిలిండరు, రెండు వందల యూనిట్లు కరెంటుకు సంబంధించితో పాటు అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు, గృహలక్ష్మి, గృహజ్యోతి పథకాలకు ఇక్కడ దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. అందులో భాగంగా ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా లక్షన్నరకు పైగా దరఖాస్తులు రెండు రోజులు వచ్చాయి. మూడో రోజు దరఖాస్తుల ప్రక్రియ కొనసాగుతుంది. ప్రత్యేకంగా గత కొన్ని రోజులు కూడా మేము ఇందు డబుల్ బెడ్రూమ్ల కోసం అప్లై చేసుకున్నాము, మాకు డబ్బులు అడిగారు కాబట్టి మేము మేము డబుల్ బెడ్రూమ్ రాలేదని చెప్పి కొంతమంది బాధితులు అయితే ఇక్కడ చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇది ఇక్కడ పరిస్థితి. Over to you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.